పుత్తూరు మునిసిపాలిటీ పరిధిలో జరిగిన వాలంటీర్స్ అప్రిసియేషన్ ప్రోగ్రాంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆర్కే రోజా ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ అవార్డులకు ఎంపికైన వారిని ఉద్దేశించి సరిహద్దులో సైనికులు ఎంత పవర్ఫుల్గా ఉంటారో వాలంటీర్లు కూడా అంతే పవర్ఫుల్ అని తెలిపారు. మొదట్లో ఈ వాలంటీర్ల వ్యవస్థనే దుమ్మెత్తి పోసిన వాళ్ళు, డబ్బులు వృధా అన్న వాళ్ళు ఈరోజు మీ పనితీరును చూసి ఏమీ మాట్లాడలేకపోతున్నారని, ఈ వాలంటీర్ల వ్యవస్థ దేశానికే ఆదర్శంగా ఉంటుందని అన్నారు.
స్టేజ్ పైకి వచ్చి ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. శంకర్ గారు, వైస్ చైర్పర్సన్, స్టేజ్ పైకి రావాల్సిందిగా. మన ప్రియతమ ఎమ్మెల్యే గారు జ్యోతి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు జ్యోతి ప్రజ్వలన కావిస్తున్నారు. గారు కూడా, శంకర్ గారు కూడా, వైస్ చైర్మన్ గారు జయప్రకాష్ గారు కూడా, తహసీల్దార్ గారు.
చేసిన మన ప్రియతమ నగరి ఎమ్మెల్యే శ్రీమతి ఆర్కే రోజా కౌన్సిల్ మెంబర్లకు, విశేషంగా నా సహచర ఉద్యోగస్తులకు, సెక్రటరీలకు, వాలంటీర్లకు అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రభుత్వము శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన
వాళ్ళకే ఇస్తాం. సో ఆ విధంగా మీ అందరూ కూడా సెలెక్ట్ కాబట్టారు కాబట్టి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్ గా తీసుకొని మిగతా వాలంటీర్స్ నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఈ యొక్క పురస్కారం అందుకోవాలని గట్టిగా పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.
మీద ఉన్న పెద్దలు, కమిషనర్ గారికి, చైర్మన్ గారికి, ఎంఆర్ఓ గారికి, వైస్ చైర్మన్లకు, ఇంకా విచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, అలాగే ఈరోజు పురస్కారాలు అందుకోబోతున్న మా వాలంటీర్స్ మరియు వారియర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్స్ కి ఈరోజు సేవా వజ్ర, సేవా మిత్ర, సేవా రత్న అవార్డులు సెకండ్ ఇయర్ కూడా అందుకో అందుకోబోతున్నారు. అందుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా నిజంగా మొదట్లో వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చినప్పుడు ముఖ్యంగా మన ప్రతిపక్ష నాయకుడు ఉన్నారు, ఆయనైతే ఎంత ఘోరంగా మాట్లాడారో మీ అందరూ కూడా గమనించారు. యాభై ఏళ్ళకు ఒకరేంటి, ఏ మూటలు మోసే ఉద్యోగమా, వీళ్ళు మగవాళ్ళు ఇంట్లో లేనప్పుడు వచ్చి తలుపులు తట్టేదానికి తప్ప దేనికి, ఇలా చాలా నీచంగా మాట్లాడటం జరిగింది. కానీ వాలంటీర్ వ్యవస్థని జగనన్న ఎవరు ఎన్ని మాటలు అంటున్నా కూడా పట్టించుకోకుండా తీసుకొని రావటం, మీ మీద నమ్మకంతో మిమ్మల్ని అందరినీ కూడా సెలెక్ట్ చేసి వాలంటీర్స్ గా నియమించడం, మీరు చేసిన మీ సేవ ఈరోజు ఎలా ఉంది అంటే ప్రతిపక్షాలన్నీ కూడా వెన్నులో వణుకు పుట్టించే విధంగా ఉంది అనే దాంట్లో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదు. ఎందుకంటే మీకే తెలుసు, పొద్దున నిద్ర లేచినప్పటి నుంచి ప్రతిపక్షాలు వాలంటీర్ల గురించి విమర్శలు చేయడానికే సరిపోతుంది. అంటే మీరు ఎంత చక్కగా మీకు అలాట్ చేసిన హౌసెస్ కి కుల, మత, ప్రాంత, పార్టీలు తేడా లేకుండా లబ్ధిదారుని ఎంపిక చేయడం, వారి కష్ట సుఖాలు తెలుసుకొని వాటిని ఏ విధంగా సుఖాల్లో పాలు పంచుకుంటూ కష్టాన్ని దూరం చేస్తూ ఆ కుటుంబంలో ఒక మనిషిగా మీరు ఎదిగారు కాబట్టి ఈరోజు ప్రతిపక్షాలన్నీ కూడా ఏడుపు మొదలెట్టాయి. నిజంగా మిమ్మల్ని వాలంటీర్స్ అనేదానికన్నా వారియర్స్ అనడం కరెక్ట్ పదం అని నేను అనుకుంటున్నాను. మీరంతా జగన్ గారి వారియర్స్. ఎందుకంటే ఎండనక, వాననక, తుఫాన్ అనక, కరోనా అనక ఏ విధంగా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఒకటో తేదీ వస్తే పొద్దున రెండు గంటల నుంచే స్టార్ట్ అయిపోతారు. అసలు ఇలా ఏ దేశంలో అయినా ఎవరైనా ఇంటికి వెళ్ళి లేదా హాస్పిటల్ అంటే హాస్పిటల్కి వెళ్ళి పింఛన్లు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయని నేను అడుగుతున్నాను. సో మీ అందరికీ కూడా సెల్యూట్ చేస్తున్నాను. ఇది బాధ్యతగా కాకుండా సేవగా భావించి మీరు చేస్తున్న ఈ సేవ, లేదా హాస్పిటల్ అంటే హాస్పిటల్కి వెళ్ళి పింఛన్లు ఇచ్చిన దాఖలాలు ఉన్నాయని నేను అడుగుతున్నాను. సో మీ అందరికీ కూడా సెల్యూట్ చేస్తున్నాను. ఇది బాధ్యతగా కాకుండా సేవగా భావించి మీరు చేస్తున్న ఈ సేవ అనేది మామూలు సేవ కాదు. అందుకే అంటాను, సరిహద్దులో సైనికులు ఎంత పవర్ఫుల్లో సచివాలయంలో వాలంటీర్స్ కూడా అంతే పవర్ఫుల్ అని నేను చెప్తాను. మన దేశాన్ని కాపాడడం కోసం సరిహద్దుల్లో సైనికులు మన ప్రజల్ని కంటికి రెప్పలాగా కాపాడటం కోసం వాళ్ళు ఎలా పనిచేస్తారో, ఇక్కడ మీరు మీకు కేటాయించిన హౌసెస్ లో వారి కష్టాన్ని దూరం చేయడానికి, వారిని ఈ సంక్షేమ పథకాలకి లబ్ధిదారులుగా ఎంపిక చేయడంలో మీరు వాళ్ళకి అండగా నిలబడి వారికి సహాయాన్ని అందించడం అనేది కూడా అంతే గొప్పగా చేస్తున్నారు. ఎందుకు మాట్లాడుతున్నాను?
అంటే గత ప్రభుత్వంలో మీరు చూసుంటారు, జన్మభూమి కమిటీలోని ఒక పెన్షన్ రావాలి అంటే ఆ పార్టీ నాయకుడి ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఒక సంక్షేమ పథకం ఏదైనా కావాలి లేదా ఒక ఇల్లు కావాలి అంటే వాళ్ళకి సలాం కొట్టాలి, వాళ్ళ పార్టీ జెండా మోస్తే తప్ప వాళ్ళకి ఆ సంక్షేమ పథకం అందే అవకాశం లేని రోజుల నుంచి ఈ రోజు ఏ పార్టీ అయినా, ఏ కులమైనా, ఏ మతమైనా కూడా అర్హుడైతే చాలు ఆ సంక్షేమ పథకం కానీ ఆయనకు రావాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ప్రతి సహాయ కార్యక్రమం కూడా నేరుగా అందించేదానికి మీరున్నారు కాబట్టి ఇంత బాగా అవినీతికి చోటు లేకుండా సక్రమంగా జరుగుతుందని మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను. జగనన్న స్టేట్ మొత్తానికి చూస్తే రెండు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది వాలంటీర్స్ కి దాదాపుగా రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై రెండు కోట్ల రూపాయలని ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఇస్తున్నారు. ఇది ఒక పండుగ వాతావరణం లాగా మనందరికీ తెలుసు. చిన్న గిఫ్టో పెద్ద గిఫ్టో మనం చేసిన పనికి గుర్తించి ఒక చిన్న క్లాప్ చేసినా మనం సంతోషంగా ఫీల్ అవుతాం. అలాంటిది మనకు ఒక అవార్డు కూడా సేవా మిత్ర, సేవా రత్న, సేవా వజ్ర అంటూ ఒక అవార్డు ఇచ్చినప్పుడు మన పనిని గుర్తించారు అని మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది. మనం రెట్టింపు ఉత్సాహంతో ఇంకా పనిచేయడానికి ఎంత అవకాశం ఉంటుందో మీ అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ రెండు సంవత్సరాల్లో మీరు చూస్తే గత సంవత్సరంలో రెండు వందల ఇరవై ఆరు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ఇస్తే ఈ సంవత్సరం రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై రెండు కోట్లు మన పనిని గుర్తించారు అని మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది. మనం రెట్టింపు ఉత్సాహంతో ఇంకా పనిచేయడానికి ఎంత అవకాశం ఉంటుందో మీ అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ రెండు సంవత్సరాల్లో మీరు చూస్తే గత సంవత్సరంలో రెండు వందల ఇరవై ఆరు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల రూపాయలు ఇస్తే ఈ సంవత్సరం రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై రెండు కోట్ల రూపాయలు ఇవ్వడంతో దాదాపుగా రెండు రెండు సంవత్సరాలకి కలిపి నాలుగు వందల అరవై ఐదు పాయింట్ తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ఈరోజు మీ అందరికీ ఈ విధంగా సేవా మిత్ర, సేవా రత్న, సేవా వజ్ర ద్వారా మిమ్మల్ని అభినందించి సత్కరిస్తున్నారు అంటే మీరంటే స్పెషల్ గా ఎంత ఇష్టమో జగనన్నకు అనేది మీ అందరూ కూడా ఒకసారి గుర్తించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే డబ్బులు వృధా, ఇది ఒక పనికిరాని వ్యవస్థ అని ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరికీ చెంపపెట్టుగా ఈరోజు ఈ వాలంటరీ వ్యవస్థ అనేది ఐఏఎస్ అధికారుల శిక్షణ సిలబస్ లో చేరింది అంటే వాలంటీర్ల దెబ్బ, జగనన్న దెబ్బ ఎలా ఉందో ప్రతిపక్షాలకి ఇప్పుడు బాగా అర్థమై ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సో ఈ రోజు మీరు
చూస్తే సేవా వజ్ర మనకి ఐదు మండలాలు రెండు మున్సిపాలిటీల్లో ఐదు మంది సెలెక్ట్ అయ్యారు. అలాగే సేవా రత్నాకి ముప్పై ఐదు మంది సెలెక్ట్ అయ్యారు. అలాగే సేవా మిత్రకి వెయ్యి నూట ఇరవై ఆరు మంది, మొత్తం వెయ్యి నూట యాభై ఆరు మంది ఈరోజు వీటికి సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో మొత్తం నియోజకవర్గానికి బెనిఫిషియర్స్ ఎవరెవరంటే రెండు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల అరవై రెండు మంది బెనిఫిషియర్స్ ఏవైతే అమ్మఒడి, చేయూత, ఆసరా ఇవన్నీ అందుకుంటున్నారో వాళ్ళకి ఐదు వందల తొంభై ఆరు పాయింట్ ఆరు వందల అరవై నాలుగు కోట్లని అందించిన ఘనత అటు జగన్మోహన్ రెడ్డి గారికి ఇటు వాలంటీర్స్ కి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సో జగనన్న ఎంత నమ్మకంతో మిమ్మల్ని అందరినీ కూడా సెలెక్ట్ చేసి ఏదైతే గాంధీ గారు కన్న గ్రామ స్వరాజ్యం కలని సాకారం చేస్తూ ఇంటి వద్దకే పరిపాలన తీసుకు తీసుకువెళ్ళి ఎవరికి ఎటువంటి శ్రమ లేకుండా వాలంటీర్లే మొత్తంగా వారికి దగ్గరుండి కుటుంబ సభ్యులకి చేయించినట్టుగా చేయించడం మనం చూస్తున్నాం. రాబోయే కాలంలో కూడా మీరు ఇలాగే ప్రతి కుటుంబంలో కూడా ఒక సభ్యుడిగా ఉంటూ వారికి అండగా నిలిచి జగనన్న గౌరవాన్ని పెంచుతూ, సో మీ అందరూ ప్రతి ఇంటిలో ఒక కుటుంబ సభ్యుడిలాగా ఆ కుటుంబానికి అండగా నిలబడుతూ జగనన్న ఇచ్చే ప్రతి సంక్షేమ పథకాన్ని వారికి అందజేస్తూ అటు జగనన్న.